మీ ఇంట్లో ఈ వస్తువులుంటే పట్టిందల్లా బంగారమే. లాఫింగ్ బుద్ధ ఈశాన్య దిశలో ఉంటే మంచిది. పసుపు కొమ్మలు పూజగదిలో ఎప్పుడూ ఉంచుకోవాలి. చాలా ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉండాలని కోరుకుంటారు. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలంటే ఎలాంటి వస్తువులు ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడ్డం కోసం ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువులలో నెమలీకలు ఒకటి. నెమలీకలు శ్రీకృష్ణుడికి చాలా ఇష్టమైనవి. ఇంట్లోనే పూజగదిలో నెమలీకలు పెట్టుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. అలాగే జీవితంలో సంతోషం, శ్రేయస్సు ఉంటుంది. ప్రతిరోజూ భగవంతుణ్ణి ఆరాధించిన తర్వాత నెమలిపించంతో దేవునికి గాలి విసరండి. దేవుడికి ఇలా సేవ చేయడం ద్వారా ఆయన మీ కోరికలన్నింటినీ నెరవేరుస్తాడు. తాబేలు బొమ్మను పూజగదిలో ఉత్తర దిశలో పెడితే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు పోయి సంతోషం వెల్లివిరుస్తుంది. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంట్లో ఈశాన్యమూలలో చాన్య దిశలో పెట్టుకోవటం చాలా మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహం ఇంట్లో ఉంటే మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంటి ప్రవేశద్వారానికి గంధంతో స్వస్తిక్ గుర్తును వేసి కుంకుమ బొట్లు పెట్టండి. ఇది అదృష్టం, శ్రేయస్సు తెస్తుంది. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లో డబ్బుకు కొదువుండదు. ఎందుకంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి అపరిశుభ్రంగా ఉండే ప్రదేశాలు అస్సలు నచ్చవు. అందువల్ల చేసుకోవాలి, మీ ఇల్లంతా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలని పండితులు చెబుతున్నారు. అప్పుడే మీ ఇంట్లో డబ్బు ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు అంటున్నారు. గవ్వలు లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనవి. పూజగదిలో ఎల్లప్పుడూ 6 గవ్వలను ఉంచాలి. ఇలా చేస్తే ధనలక్ష్మి అనుగ్రహించి సకల సంపదలను అందిస్తుంది. గవ్వలను దేవుడు గదిలో కాకుండా డబ్బు నిల్వ చేసే చోట్ల, వ్యాపారాలు చేసే చోట్ల పెడితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. పసుపు కలిపిన అక్షంతలు పూజగదిలో ఉంచితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. పూజగదిలో అక్షంతలు ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరిసంపదలకు లోటు ఉండదు. పచ్చకర్పూరమంటే విష్ణుమూర్తికి చాలా ప్రీతి. పచ్చకర్పూరంతో విష్ణుమూర్తికి హారతి ఇచ్చి నైవేద్యం పెడితే ఏమి కోరుకున్నా వెంటనే తీరుతుంది. ఇంటి ముందు తులసి మొక్కను పెట్టుకుంటే ఆ ఇల్లు సంక్షోభం నుంచి బయటపడుతుంది. ఇంట్లో తులసి మొక్కను పెట్టుకుంటే లక్ష్మీదేవి స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది. తులసి మొక్క ఉన్న ఇల్లు డబ్బులతోటి సిరిసంపదలతో అవుతుంది. లేదా ఇంట్లో ఉన్న తులసి మొక్క ఎండిపోతే తులసి మొక్కను ఇంటికి తీసుకువచ్చి సరైన స్థానంలో పెట్టాలి. వాస్తుశాస్త్రం ప్రకారం మీరు ఆర్థిక సంక్షోభంతో సతమతమవుతున్నట్లయితే ఇంటి ప్రధాన ద్వారానికి ఎండిపోయిన తులసి వేర్లను కట్టండి. వాస్తు ప్రకారం ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద తులసి వేరును కట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి.
మీ ఇంటి మెయిన్ డోర్కి ఎల్లప్పుడూ మావిడాకుల తోరణం కట్టి ఉంచితే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటికి చేరదు. మావిడాకులు ఉన్న ఇల్లు ఐశ్వర్యంతో ఉంటుంది. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పూజగదిలో పచ్చకర్పూరం, 9 యాలకులు, 9 లవంగాలు ఉండడం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి అనుగ్రహం మీపై తప్పక ఉంటుంది. ప్రతిరోజూ సాయంత్రం పూజగదిలో దీపం వెలిగించాలి. సాయంత్రం సమయంలో ఏ ఇల్లు అయితే దీపం వెలుగులో ఉంటుందో ఆ ఇంట్లోకి సకల దేవతలు ప్రవేశిస్తారు అని పండితులు అంటున్నారు. శుక్రవారం సాయంత్రం పూజగదిలో యాలకులు, కర్పూరం కాల్చి ఆ పొగతో లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక కొద్ది రోజుల్లోనే నెరవేరుతుంది. పూజగదిలో ఎల్లప్పుడూ ఉంచుకోవాలి. గోమాత చిత్రపటాన్ని పూజగదిలో ఉంచుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. సకల దేవతల స్వరూపం మీ ఇంట్లో ఉన్నట్టే. గోమాత అనుగ్రహంతో మీ ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యం తాండవిస్తుంది. hindudarmamలో పవిత్ర గంగానదికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ పవిత్ర జలాన్ని ఎల్లప్పుడూ పూజాస్థలంలో ఉంచుకోవటం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుందని నమ్మకం. నిత్యం శంఖం ఊదడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుందని హిందువుల నమ్మకం. ఎలా చేయటం వల్ల ఇంట్లో సుఖసంతోషాలు, శాంతి సౌభాగ్యాలు లభిస్తాయని వాస్తుశాస్త్రం పేర్కొంది. వాస్తు ప్రకారం ఏనుగుబొమ్మ ఇంట్లో ఉంటే అద్భుతమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇంట్లో ఏనుగుబొమ్మని ఉంచడం వల్ల రామకేతువుల దుష్ప్రభావాలు తగ్గుతాయి. మీ ఇంట్లో ఎండిపోయిన మొక్కలు ఉంటే వెంటనే తొలగించండి. అలా ఎండిపోయిన మొక్కలను ఉంచుకుంటే నెగటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక అదృష్టం కలిసిరావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్యంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం పగిలిన వస్తువులు ఇంట్లో ఉండకూడదు. పగిలిన అద్దాలు, కుర్చీలు, విగ్రహాలు, ఫోటోలు ఇలా ఏవైనా సరే పగిలితే మాత్రం వాటిని వెంటనే తొలగించాలని వాస్తు పండితులు చెబుతున్నారు. పగిలిన వాటి వల్ల నెగటివ్ ఎనర్జీ పెద్ద ఎత్తున మీ ఇంట్లో ఉంటుందంటున్నారు. ప్రధాన ద్వారం ముందు వినాయకుడి చిత్రపటం ఉండటం ముఖ్యమని వాస్తుశాస్త్రం సూచిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి ఈశాన్యమూలలో కుబేరుడి యంత్రం పెడితే మంచి ఫలితం ఉంటుంది. నగలు, డబ్బు, ముఖ్యమైన పత్రాలను ఉంచే మీరు వారు ఇంటి నైరుతి మూలలో ఉంచాలి. ఇంట్లో ముఖ్యంగా ఈశాన్య భాగంలో చేపల ఎక్వేరియం ఉంచడం కలిగిస్తుంది. మీ ఇంటి హాల్లో పంచముఖ ఆంజనేయస్వామి ఫోటోని పెట్టుకుంటే గ్రహదోషాలు, అరిష్టాలు, అకాల మృత్యువులు వంటి ఏ దోషముండదు. పడకగదిలో రాధాకృష్ణుల బొమ్మలను పెట్టుకుంటే ఆ ఇంట్లోని దంపతుల మధ్య కుటుంబ కలహాలు తగ్గడంతో పాటు అన్యోన్యత పెరుగుతుంది. చదువుకునే పిల్లల గదిలో సరస్వతీదేవి ఫోటో పెట్టుకోవడం మంచిది. లక్ష్మీదేవికి తామరగింజలు అంటే చాలా ఇష్టం కనుక కొన్ని తామరగింజలు తీసుకుని పూజగదిలో పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.
లక్ష్మీదేవి ఫోటోకి ముత్యాలమాల అలంకరిస్తే లక్ష్మీ అనుగ్రహం వల్ల సిరిసంపదలు కలిగి ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం పొందాలంటే ఉదయం నిద్రలేవగానే మీ అరచేతులను చూసుకుని 4-5 సార్లు అరచేతిని ముఖంపై తిప్పడం వల్ల లక్ష్మీ ప్రాప్తి కలుగుతుందని వాస్తుశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. నిద్రలేవగానే ఎవరో ఒకరి ముఖం చూడడానికంటే మన అరచేతులను చూసుకోవటం మంచిది. ఇలాంటి కొన్ని చిన్న నియమాలను పాటించడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ నిరంతరాయంగా ప్రసరిస్తుంది. కాబట్టి ఇలాంటి నియమాలను పాటించడం మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి.